హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. ఈరోజు నేను మీకు మా పెరట్లో మొక్కలు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మందారాలు చూడండి, మా పెరట్లో మందారాలండి. క్రోటన్స్ అండి, క్రోటన్స్, స్పైడర్ ప్లాంట్ అండి. ఇవన్నీ కాటన్స్ అండి. ఇది నైట్ క్వీన్ అండి మొక్క. ఇవన్నీ క్రోటన్స్ అండి. ఇది గుత్తిపూల మొక్క అండి. వాటర్ క్యాబేజీ అండి. ఇందో క్రోటన్స్ అండి. Snake plants, 3 varieties snake plants. ఇది yellow colour, green and yellow crotons. తమలపాకులు, అగ్లోనిమా ప్లాంట్స్ కలర్స్ అందులో snow white, pink aglaonema, red aglaonema, peace lily plant, aglaonema plants. ఇది వెరైటీ కలబంద చూడండి, చుక్కలు ఉన్నాయి. ఇంకోటి చూపిస్తాను, అది ప్లెయిన్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది ప్లెయిను, మనం ఎప్పుడు చూసేది ఇది. మా పెరట్లో గోంగూర ఆల్రెడీ కోసామండి. ఫ్రెండ్స్, ఇది నిలువు పందిరి, పాదులు ఎక్కించుకోవటానికి కొత్తగా వేసామండి. ఇది ఇంకా పాదులు పెట్టాలి. ఇదిగోండి ఇలాగా చూడండి ఫ్రెండ్స్, క్రోటన్స్, వంగ మొక్క అండి. చూడండి, చాలా గుత్తులు గుత్తులు చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి బకెట్లో వేసామండి. మా పెరట్లో మొక్కలు ఎంత ఆర్గానిక్ పంట అండి, ఎరువులు ఏమి వేయమండి. ఆవు పేడ, మట్టి, కిచెన్ వేస్టేజు వీటితోనే ఎక్కువగా పెంచుతానండి. మొత్తం మొక్కలన్నీ ఇదే వాడతామండి, ఆవు పేడ. దీన్ని వైట్ చామంతి, ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అండి, మళ్ళీ వేరుగా కొత్తగా వేసామండి. ఇది నిలువు పందిరి. ఇదిగోండి ఇలా పైపులు వేసి ఇలా వేసామండి. ఇదిగోండి, ఈ లైన్ అంతా డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలండి. ఇదిగోండి, ఇలా ఈ లైన్ అంతా ఇలా. ఇదిగోండి, ఇవన్నీ క్రోటన్స్ అండి. ఇదిగోండి, ఇలాగ వేసి మొక్కలన్నీ డెవలప్ చేస్తూ అందరికీ పంచిపెడుతూ ఉంటానండి. నాకు చాలా ఇష్టం అండి మొక్కలు పెంచడం అంటే, నాకు చాలా సరదా అండి. ఇదిగోండి, ఇలా వేసి అవి పెద్దవయ్యాక కొమ్మలు కట్ చేసి వేరే కవర్లో వేసి నాటి అందరికీ పంచుతుంటానండి. చైనీస్ మనీ ప్లాంట్, అల్లం మొక్కలు ఇలా కుండీలో వేసానండి. Money plant చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందండి మా గార్డెన్, ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీ అండి. ఎప్పుడు ఇలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? వీడియో బాగుందండి. ఓకే అండి, thank you.